హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. రెండు పెద్ద సైజుల గోంగూర కట్ట తీసుకున్నానండి. మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కాడలు లేకుండా ఆకుల వరకు తుంచి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని యాభై గ్రాముల వరకు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఎండుమిర్చి మాడిపోతుందండి, పచ్చడి కూడా చేదు వస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన ఎండుమిర్చిని ప్లేట్లో తీసి ఆరబెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసేటప్పుడు మంచి వాసన వస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఫ్రై చేసినవన్నీ ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి కొట్టాలి. ఎక్కువ పౌడర్లా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఇంగువ, కొద్ది కొద్దిగా గోంగూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు గరిటె సహాయంతో పైది కిందికి, కిందిది పైకి అంటూ కలుపుకుంటూ ఉండాలి. గోంగూరను గరిటెతో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు కావాలంటే గోంగూరని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అంతా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు గరిటెతోనే మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ప్యాన్లో రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, పది వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ హైలో పెట్టకూడదండి, లోలోనే ఉండాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. అంతవరకు కలుపుకోవాలి.
మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా కూడా ఇందులో వేసుకొని ఐదు నిమిషాల పాటు మసాలా గోంగూర అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా మిక్స్ అయిపోవాలి. అంతే అండి, gongura pachadi రెడీ. ఈ gongura pachadi పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముప్పై నుండి నలభై రోజుల వరకు ఉంటుంది. గోంగూర పచ్చడిని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.